ఈ శాశ్వత కాల జ్ఞానం అని అంటే ఇది ఆత్మ అండి. జ్ఞానం అంటే ఏంటనుకుంటున్నారు? కాలం అన్నా జ్ఞానం అన్నా ఆత్మేనండి. అసలు ప్రాణంతో ఉండడమే భూమి మీద కాలంతో ఉండడం అయితే, మీరు మీరుగా ఉండడం, శాశ్వత కాలంగా ఉండడం, ఆత్మగా ఉండడమే జరుగుతుంది. జ్ఞానం అసలు స్పృహ అంటూ ఉందంటేనండి, జ్ఞానం అంటూ ఆలోచన అంటూ ఉండాలంటే దేంతో ఉండాలి? ప్రాణంతో ఉండాలి. మనిషి జ్ఞానం ప్రకారంగా మనం ఆలోచిస్తుంటే మనిషికి మెదడు ఉండాలి, సరిగా పనిచేయాలి. ఏదేమైనా మొత్తం మీద బాడీ సరిగా పనిచేయాలి, అంతే కదండి. శరీరం సరిగా పనిచేయాలి, అప్పుడే జ్ఞానం. అంటే జ్ఞానం దేని మీద ఆధారపడి ఉంది? శరీరం మీద ఆధారపడి ఉంది. అందుకనే వీళ్ళు ఏమంటున్నారో తెలుసండి, ఐక్యూ ఏదో అంటారండి, కొలిసే ఐక్యూనండి. ఐక్యూ అంటే మైండ్కున్న శక్తిని వాళ్ళు ఏం చేస్తారని అంటే మెదడుకున్న శక్తిని ఐక్యూలో కొలుస్తారు. ఐన్స్టీన్ ఐక్యూ ఇంత, ఫలానా వాడు ఐక్యూ ఇంత, అంటే మెదడులో ఉంది అసలు జ్ఞానం అంటున్నారు వాళ్ళు. ఇలా మీరు ఆలోచిస్తే అసలు జ్ఞానం అంటే ఆత్మేనండి. మీకు ఇంకా మీకు అర్థం కావట్లేదా? మీరు ఎప్పుడు వినలేదు, వినండి. కష్టంగా ఉన్నా మీరు జాగ్రత్తగా వినండి. ప్రతిరోజు ఏం చేయాలి? ఇది పరిశోధించండి. అలా ఉన్నవో లేవో పరిశోధించండి, మీకు అప్పుడు బాగా అర్థమవుతుంది ఇది. అంటే మనకేంటి మూలం తెలియట్లేదు, మనకి ఏదో పై పైన తెలుసుకుంటున్నాం మనం. మనిషి ఏ మాట మాట్లాడినా పై పైన మాట్లాడుతున్నాడు. మనం మూలాలకు వెళ్ళిపోతే ఆత్మేనండి అసలైంది. కాలం అంటే జ్ఞానం అన్నా ఆత్మే. 24వ వచనం, మొదటి అధ్యాయం 24వ వచనం. ఆయన యూదులకు ఆటంకంగాను అన్ని జనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలవబడిన వారికే క్రీస్తు దేవుని శక్తి, క్రీస్తు దేవుని జ్ఞానం. అసలు దేవుని శక్తి దేవుని జ్ఞానం అంటే ఏంటండి? అసలు క్రీస్తు అంటే ఏంటట? దేవుని శక్తి అట. క్రీస్తు అంటే ఏంటట? దేవుని జ్ఞానం అట. శక్తి అంటే ఏంటండి? నిత్య శక్తి, జీవమునకున్న శక్తి అన్నాడు, నాశనం లేని శక్తి అన్నాడు. అంటే ఆత్మకు సంబంధించిన పదం అండి అది. క్రీస్తు దేవుని శక్తి, దేవుని జ్ఞానం. అంటే దేవునికి శక్తి ఉంది, దేవునికి జ్ఞానం ఉంది. దేని ద్వారా ఉంది? ఆత్మ ద్వారా. అదే ఆత్మను కలిగిన వాడే క్రీస్తు. అందుకనే అంటున్నాడు క్రీస్తు దేవుని శక్తి,
దేవుని జ్ఞానమునే
క్రీస్తు దేవుని జ్ఞానమునై ఉన్నాడు అన్నాడు. అంటే క్రీస్తుని ఆత్మ అని అనుకుంటే ఏమంటున్నాడు? జ్ఞానము.
అని అంటున్నాడండి. ఓకే, ఇది మీకు ఇంకా కొంచెం అర్థం కావడానికి యోబు గ్రంథం 38వ అధ్యాయం 36వ వచనం.
అంతరంద్రియములలో జ్ఞానముంచిన వాడెవడు?
అంతరింద్రియముల్లో జ్ఞానముంచిన వాడెవడు అంటే అంతరింద్రియాల్లో ఏముంచాడని ఇక్కడ చెప్తున్నాడు భక్తుడు? జ్ఞానం ఉంచాడట. అంతరింద్రియాల్లో దేవుడు ఏముంచాడు? జ్ఞానం ఉంచాడు. అంతరింద్రియాలంటే ఏంటి? కీర్తనలు 139, 13, 14 ఈ వచనంలో ఏమన్నాడో తెలుసండి భక్తుడు? నా అంతరింద్రియములు నీవే కలుగ చేసితివి. అంటే మనకి కణ కణాల్ని మనల్ని నిర్మించింది, మనకు ఇచ్చింది దేవుడండి. నా అంతరింద్రియంలో జ్ఞానం ఉంచినవాడు ఎవడు అని అన్నాడు. ఎవరు ఆయన? దేవుడండి. చూడండి, ఆ జ్ఞానాన్నే మరొక మాటతో చెప్తున్నాడు. జెకర్యా గ్రంథం 12వ అధ్యాయం మొదటి వచనం. దేవోక్తి ఇశ్రాయేలు గురించి వచ్చిన యెహోవా వాక్కు,
ఇశ్రాయేలీయులను గూర్చి వచ్చిన యెహోవా వాక్కు. ఆకాశ మండలములను విశాలపరిచి భూమికి పునాది వేసి
ఆకాశ మండలములను విశాలపరిచి భూమికి పునాది వేసి
మనుషుల అంతరంగములో
మనుషుల అంతరంగములో అంతరింద్రియములలో జీవాత్మను సృజించిన వాడు.
జీవాత్మ సృజించి.
అంతరంగములో జ్ఞానముంచిన వాడు అని అక్కడ అన్నాడు. ఇక్కడ అంతరంగాల్లో ఏముందన్నాడు? జీవాత్మను సృజించాడు అన్నాడు. అంటే ఆత్మనే దేవుడు జ్ఞానం అని మాట్లాడుతున్నాడు. అసలు జ్ఞానం అంటూ స్పృహ అంటూ ఉండాలంటే, ఆలోచించాలంటే నీకేం ఉండాలనుకుంటున్నావు? ఆత్మ ఉండాలి. మెదడు సరిగా పనిచేయలేదు అనుకోండి, నువ్వు ఇంకేం ఆలోచిస్తా, పిచ్చోడు అంటారు. అలాగే అసలు స్పృహ అంటూ ఉండాలంటే, నువ్వంటూ ఉండాలంటే, బ్రతుకు ఉండాలంటే, ఆలోచించాలని అంటే, అసలు జ్ఞానం అంటూ ఉండాలని అంటే ఏముండాలో తెలుసండి? ఆత్మ అంటూ ఉండాలి. ఆత్మే జ్ఞానం, ఆత్మే కాలం. ఈ ఆత్మ వల్లనే మనకు కాలం ప్రారంభమైంది. అసలు మనకు భూమి మీదకు వచ్చిన కాలం కంటే ముందు కాలమే మనం ఉన్నాం. భూమి మీద వచ్చిన కాలం గురించి మనం ఆలోచిస్తున్నది, కానీ భూమి మీదకి రాకమునుపు మనం ఉన్నాం. అది ఎప్పుడు కాలమో తెలుసండి? అది చెప్తున్నాడు చూడండి. కీర్తన గ్రంథం 90 మొదట వచనం.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు, భూమిని ఈ లోకము నువ్వు చేయక మునుపు, యుగ యుగములకు నీవే దేవుడవు.
పర్వతములు పుట్టక భూమిని లోకములో యుగ యుగములకు నీవే దేవుడవు.
అంటే తరతరములు మాకు నీవే నివాస స్థలం, నీవే మాకు దేవుడు అని చెప్తున్నారు. అంటే ఈ కాలం ఏంటి? అసలు భూమిని అసలు చెయ్యక మునుపు, భూమిని పర్వతాలను పుట్టింపక మునుపు, యుగ యుగములు నీవే దేవుడు. అది ఎంతకాలం మీరు ఆలోచించండి.
అంటే కాలం ఎప్పుడు ప్రారంభమైందో తెలుసండి మనకి? మనకి ప్రారంభమైంది దేవుళ్ళో. ఎలా ప్రారంభమైంది? ఆత్మగా దేవుళ్ళో మనం, దేవుని కుమారుడిగా మనం ఉన్నాం కాబట్టి అప్పుడు ప్రారంభమైంది. అసలు భూమి మీదకి మనం కారణ జన్ములుగా పుట్టిన వాళ్ళం. ఈ మట్టి శరీరంలోనికి, ఈ తొడుగులోనికి మీటింగ్ అనగానే మీరేం చేస్తారండి? నీట్గా డ్రెస్ చేసుకుంటారా? నీట్గా డ్రెస్ చేసుకుని వస్తారు. అలాగే నీట్గా డ్రెస్ చేసుకుని వచ్చారంటే పని ఏంటి, కారణం ఏంటి? నలుగురిలో ఉంటారు మీరు, ఇక్కడ వాక్యం వింటారు, వెళ్ళిపోతారు. అందుకే నీట్గా డ్రెస్ చేసుకోవాలి, అంతే కదా. అలాగే మరి ఈ శరీరాన్ని ధరించుకున్నారంటే ఏంటనుకుంటున్నారు? కారణం ఉందండి. మీరు కారణ జన్ములు. తండ్రి మీకు మీరుగా ఆయన పంచిన ఆత్మను కలిగిన మీరు ఈ భూమి మీద ఆయనకి ఇష్టమైనట్టుగా, ఆయన ఎలా ఉండాలని మనల్ని కోరుకున్నాడో అలాంటి వారిగా బ్రతకాలని ఈ శరీరాల్లో మనల్ని ఉంచాడు. అందుకు మనల్ని పంపించాడండి. అలా పంపించిన దేవుడు ఆత్మ ఉనికిని, ఆత్మ గురించిన నిజాలు అర్థం కావడానికి చెప్పిందే వాక్యం. మీకు అర్థమవుతుందండి? మీకు ఆత్మ అంటే ఏంటో చెప్పింది ఏంటండి? అసలు బైబిల్ లేదనుకోండి, ఆత్మ గురించి మనకి ఏమైనా తెలుసా? ఇది దేవుళ్ళో ఉంది, విడిపోయింది, ఆత్మకు నాశనం లేదు, ఇవన్నీ మనకు తెలిసేటండి. అసలు మనలో ఉన్నది మనం ఆత్మ అయినా మనకి ఏం తెలియదు అసలు. అంటే బైబిల్ లేకపోతే మనం ఎవరు? నిల్, పిచ్చోళ్ళు, మనకి ఏమీ తెలీదు. మీకు అర్థమవుతుందంటే బైబిల్ కనుక లేకపోతే మనకి ఏమీ తెలియదు అసలు. మనం ఆత్మ తెలియదు, ఏటో తెలియదు అసలు. అర్థమవుతుందండి? ఇప్పుడు మనమైన ఆత్మకు మనమంటే ఏంటో తెలియని, దేవుని క్రియలేంటో దేవుడేంటో పరిశీలనగా తెలుసుకోలేని ఆత్మైన మనం మనకు మనల్ని గురించి చెప్పేదే ఈ జ్ఞానం, ఈ వాక్యం. అదండి ఈ వాక్యం. ఈ వాక్యం గురించి మీరు అశ్రద్ధ చూపిస్తున్నారని అంటే, ఈ వాక్యాన్ని మీరు పట్టించుకోలేదంటే మీ ఉనికే మీకు ప్రశ్నార్థంగా మారిపోద్ది. మీ ఉనికే మీకు ప్రశ్నార్థంగా మారిపోద్ది. వాడేంటో తెలియకపోతే, వాడేంటో ఏ ఇంటి దగ్గర నుంచి వచ్చాడో, ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోతే వాడు ఏమైపోతాడు? పిచ్చోడైపోతాడు అండి. వాడు ఉనికే వాడికి ప్రశ్నార్థంగా మారిపోద్ది. అంటే మహాకారణ జన్ముడిగా పుట్టిన నీవు, ఎంతో బలమైన కారణం ఉండి మహాశక్తి అయిన ఆత్మ దేవుని నుండి విడిపోయిన మనం అడ్రస్ కోల్పోవడం అంటే చిన్న విషయం అండి. మన ఉనికి ప్రశ్నార్థకంగా చేసుకుంటాం అంటే చిన్న విషయం అనుకుంటున్నారా? చాలా డేంజర్. కాబట్టి మీరు బైబిల్ని అశ్రద్ధ చేస్తున్నారని అంటే మీ ఉనికి, ఆత్మగా మీరు ఉండాల్సిన ఉనికికే మీకు ప్రమాదం ఏర్పడుతుంది. ఇప్పుడు చివరి మాటగా ఈ మాట చూడండి. సామెతల గ్రంథం 24వ అధ్యాయం 14వ వచనం. నీ ఆత్మకు జ్ఞానం అట్టిదని తెలుసుకునుము.
జ్ఞానము అట్టిదని తెలుసుకొని.
ఇప్పుడు ఈ బైబిల్ జ్ఞానం అన్నాడు కదండి, ఇది దేనికి అనుకుంటున్నారు? ఇది దేనికండి? అసలు జ్ఞానం, కాలం, ఆత్మ, స్పృహ అన్నీ ఉండేది ఆత్మ వలన. కానీ ఆ ఆత్మ అంటూ ఏంటో, ఆ ఆత్మ గురించి తెలిపే, ఉనికి తెలిపేదే బైబిల్, దేవుని మాట. అందుకే దేవుడు రాయించాడు. ఇదేంటనుకుంటున్నారు? మన అడ్రస్ పుస్తకం ఇది. మన అడ్రస్ పుస్తకం. టీవీ తయారు చేసిన వాడు ఏం చేస్తాడంటే టీవీతో పాటు ఒక మాన్యువల్ ఇస్తాడండి, బుక్లెట్. అందులో ఏ పార్ట్స్ ఉన్నాయో, దేన్ని దేన్ని ఎలా ఫిట్ చేశారో, దేని రెసిస్టెన్స్ ఎంతో, దేని పవర్ ఎంతో, అవన్నీ రాసి ఉంటాయి. అలాగా మన గురించిన పూర్తి బయోడేటా దేంట్లో ఉందనుకుంటున్నారు? బైబిల్లో ఉంది. బైబిల్ అంటే ఏంటనుకుంటున్నారు? మన బ్రతుకు పుస్తకం. ఏ బ్రతుకు పుస్తకం అనుకుంటున్నారు? ఆత్మ బ్రతుకు పుస్తకం. అర్థమవుతుందండి? ఆత్మ బ్రతుకు పుస్తకం ఇది, ఆత్మ చరిత్ర పుస్తకం ఇది. అంటే ఇప్పుడు మీరు ఎలా పెట్టుకోవాలి దీన్ని? బీరువాలో పాడేయడం కాదు, అసలు మీకు అవకాశం ఉంటే లోపల కుట్టేసుకోవాలి. అర్థమవుతుందండి? అలా కుట్టుకోమని కాదులండి, ఈ మాటలన్నీ లోపల ఎట్టుకోవాలి మీరు హృదయంలో భద్రంగా కాపాడుకోమన్నాడు అండి. హృదయం మందు వాటిని రాసుకోమన్నాడు దేవుడు. ఎందుకు అనుకుంటున్నారు? మరిచిపోయావా? వీటిని మరిచిపోయావా? గల్లంత అయిపోయింది ఏంటనుకుంటున్నావు? అడ్రస్, ఆత్మ అడ్రస్. ఆత్మ ఉనికి ప్రశ్నార్థంగా మారిపోద్ది. అంత ప్రమాదం అండి మీరు బైబిల్ని పక్కన పెట్టారనంటే. అంటే మీరు పక్కన పెడుతున్నారంటే అయిపోయినట్టే మీ పని. దేనికి పక్కన పెడుతున్నారండి అసలు? టీవీ చూడడానికా, పనికి వెళ్ళడానికా? మీరు ఆలోచించండి. అసలు అవన్నీ శరీరానికి సంబంధించినవండి బాబు, ఇవన్నీ వేస్ట్. ఇక్కడికి వచ్చిన తర్వాత నా బట్టలు ఎలా ఉన్నాయి, ఇలాగా ఇలాగా అని చూసుకోకూడదు. కూర్చుని వాక్యం వినాలి. అలాగే ఈ శరీరంలోకి వచ్చి నువ్వేం చేయాలి, ఎందుకు వచ్చావా పని చేయాలి తప్ప దీనికోసం ఆలోచిస్తా పెట్టి. చదవండి మరలా. నీ ఆత్మకు జ్ఞానము అట్టిదని తెలుసుకొనవలెను. అంటే అసలు ఇప్పుడు ఇంతకీ ఇప్పుడు మీకు ఈ వాక్యం అంటే ఏంటో మీ జ్ఞానం మీ ఆత్మకి అట్టిది. అట్టిదంటే ఎట్టిది? అట్టిదంటే ఎట్టిదండి? అంటే శరీరానికి ఆహారం ఎంత ఉపయోగకరమో, శరీరం బ్రతికుండాలని అంటే ఆహారం తినాలి, అంతే కదండి. శరీరం ఎదగాలన్నా బలంగా ఉండాలన్నా మీరు ఏం తినాలి? ఆహారం తినాలి. బూస్ట్ తాగాలి, కాంప్లాన్ తాగాలి. అయితే అది బలం ఇస్తుంది, శక్తి ఇస్తుంది, శరీరాన్ని పెంచుతుంది అని మీరు అనుకుంటున్నారు కదా. నీ ఆత్మకు జ్ఞానము అట్టిదని తెలుసుకునుము అంటే నీ ఆత్మ గురించి ఖచ్చితంగా చెప్పగలిగేది ఇది. లేకపోతే అసలు మనకు ఆత్మ లేదు, ఏమీ లేదు. అసలు ఇంత మాటలు మాట్లాడుకుంటామండి మనం.
ఉందో లేదో మనకు తెలియదు, అసలు ఏమీ తెలీదు. ఉన్నది ఉంటే దేవుడు కూడా ఆత్మ అయితే ఆత్మలమైన మనం కూడా మరి ఆత్మ గురించి ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం? ఎందుకు ఆత్మ చేసే క్రియలు తెలుసుకోలేకపోతున్నాం అంటే అది సరిపోదు. అంటే లాక్ చేసాడు అనమాట నీకు ఏమీ తెలియకుండా రావాలి. అందుకని యేసుప్రభువారు వచ్చినప్పుడు ఏం చేశాడు అనుకుంటున్నారు? తన తాను రిక్తుడిగా చేసుకుని వచ్చాడు. యేసుప్రభువారు కూడా రిక్తుడిగా చేసుకుని వచ్చాడండి. ఇప్పుడు ప్రస్తుతంలో ఈ శరీరంలో ఉన్నప్పుడు మీకు అది సరిపోదు, ఇది కావాలి మీకు. ఇది ఉంటే మీకు ఎంతైతే అవసరం ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఆత్మగా మీరు ఎంత అయితే స్పృహ కలిగి ఉండాలో, ఏమేమైతే మీరు ఆలోచించవచ్చు, ఏమేమైతే తెలుసుకోవచ్చు, లిమిట్ అంత మీకు ఇది చెప్తుంది. అసలు మీరు ఆలోచించండి, మనం అయితే ఆత్మగా మనకు అంతా తెలిసిపోతే బాగుండు అనుకుంటాం, అంతే కదా. మామూలుగా ఆలోచించండి, ఆత్మగా అంతా తెలిసిపోతే బాగుండండి మనకి, మనం ఆత్మే కదా, మనలో ఉన్నది ఆత్మే కదా, దేవుడు అంటే ఏంటో, దేవుడు చేసే క్రియలు ఏంటో అసలు అంతా తెలిసిపోవచ్చు కదా అని మనం ఆలోచిస్తాం. తెలియడు దేవుడికి ఇష్టం లేదు. తెలియకుండానే ఈ మాట నమ్మి నువ్వు బ్రతకాలి దేవుడి కోసం. అంటే ఇప్పుడు మీకు ఈ మాట ఏంటనుకుంటున్నారు? మీకు బాబోయ్ వెండి బంగారాల కంటే, వజ్ర వైడూర్యాల కంటే, మేలిమి విస్తారమైన మేలు బంగారం కంటే ఇదేంటట కోర దగినది. నిజంగా ఈ మెసేజ్ నిజమైతే, ఈ మాటలు నిజమైతే మీరు ఏది కోరాలండి? దేవుడా నాకు ఏది ఇచ్చినా ఏంటి అబ్రహాం అన్నట్టుగా మీరు ఏమనాలంటే నాకు బైబిలే కావాలనైనా బైబిలే అర్థం కావాలని అడగాలి. అందుకనే దేవుడు కూడానండి మీలో ఎవరికైనా జ్ఞానం కొదుగు ఉన్నాయల్లా మీరు మెంటలోళ్ళు అయిపోతారా బాబు, మీ అడ్రస్ మీకు తెలియదు, మీలో ఎవరికైనా జ్ఞానం కొదుగు ఉన్నాయల్లా నన్ను అడగండిరా బాబు, మీకు ఇస్తాను, పంచాను కదరా, మీకు ఆత్మని పంచాను కదా, నన్ను అడగండి అంటే మహాప్రభు నీ జ్ఞానానికి ఒక నమస్కారం. అది బైబిల్ ఎలాగో ఉంది కదా మా దగ్గర, మేము ఎలా కొనేసుకుని పెట్టేసుకున్నాం మనిషికో బైబిల్, నువ్వేమి ఇవ్వవసరం లేదు, మాకు ఇవ్వాల్సిందల్లా. తిండి లేకపోతే తిండి ఇమ్మంటారు, సైకిల్ లేకపోతే సైకిల్ ఇమ్మంటారు, బండి లేకపోతే బండి ఇమ్మంటారు, బండి ఇచ్చిన తర్వాత కారు ఇమ్మంటారు, పెళ్ళి అవ్వకపోతే భార్య కావాలంటారు, ఈ భార్య వచ్చిన తర్వాత పిల్లలు కావాలంటారు, అన్నీ అడుగుతారండి. జ్ఞానం అడుగుతారా? అసలైందేమో అడగరు, అవసరం లేనివేమో అడుగుతారు. అంటే ఎందుకు ఇలా చేస్తున్నారో తెలుసండి? ఈ జ్ఞానం లేక, ఈ జ్ఞానం ఆత్మకి అర్థం కాక. మీకు అర్థమవుతుందండి? ఈ జ్ఞానం ఉంది, అది మీకు అర్థం కాలేదు, అది మీకు ఇంకా ఎక్కలేదు మీకు. ఇప్పుడు ఇంకొక మరో మాట చూడండి. నిజంగా ఈ మాటలు ఏంటనుకుంటున్నారు? సొలొమోను మహాజ్ఞానులండి వాళ్ళు. ఈ మాటలు ఈరోజు మీకు బాగా అర్థం కావాలి. మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు కానండి, కష్టం, మరి ఏం చేస్తాను, తప్పదు. సామెతల గ్రంథం ఇవన్నీ చాలా సింపుల్ అనుకుంటారు మీరు. 14వ అధ్యాయం 33వ వచనం. తెలివి గల అంటే బైబుల్ తెలుసుకుని తెలివి గలవాని హృదయమందు లోపలున్న జ్ఞానం. చదవండి. జ్ఞానం సుఖ నివాసం చేయును. జ్ఞానం సుఖ నివాసం చేయడం ఏంటి? అలా జ్ఞానం నివాసం చేయడం ఏంటి అంటే ఆత్మ గురించి మాట్లాడుతున్నాడండి. తెలివి గలవాని హృదయమందు అంటే తెలివి ఉన్న ఈ శరీరంతో ఉన్న నీకు తెలివి ఉంటే అది దేవుడి జ్ఞానమే కదండి తెలివి. ఆ తెలివి నీకుంటే అబ్బితే ఈ శరీరంలో ఉన్నప్పుడే నీ లోపల ఉన్న జ్ఞానం అంటే ఆత్మ, అది ఎలా ఉంటుందో తెలుసండి? సుఖ నివాసం చేస్తుంది, హ్యాపీగా ఉంటుంది, నిర్భయంగా ఉంటుంది. అలా పౌలు వాళ్ళకు ఉందండి. ఎందుకంటే ఈ మట్టి ఘటంలో మాకు ఏం కలదు? మహదైశ్వర్యం కాగలదు. అందుకనే మేము ఎటు పోయినను అది చూద్దామండి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం.
అయినను ఆ బాలాధిక్యము
అయినను ఆ బలాధిక్యము
మా మూలమైనది కాక
మా మూలమైనది కాక దేవునిదై ఉండినట్లు.
దేవునిదై ఉండునట్లు.
అది మనం ఈ బలం, ఈ శక్తి, ఈ ఆత్మకు సంబంధించిన విషయాలు మనకు లేవండి, మనకు రావు, మంద కాదు, మన చేతుల్లో లేవు. అది మా మూలమైంది కాక దేవునిదై ఉన్నట్లు మంటి ఘటములో ఉన్న మాకు ఈ ఐశ్వర్యము కలదు అని చెప్తే ఏమన్నాడు చూడండి. ఎటుపోయినను శ్రమ పడుచున్నను, ఇరికింపబడిన వారము కాము, అపాయంలోనున్నను, కేవలం ఉపాయం లేని వారము కాము అని ఇలా చెప్తూ కిందకు వచ్చేటప్పటికి ఏమన్నాడు తెలుసండి? 18వ వచనం, క్షణమాత్రముండు మా చులకని శ్రమ. చులకని శ్రమ అంటున్నాడు. మా చులకని శ్రమ అంటే చులకనైపోయినా అంటారండి, అంటే తక్కువగా చేయడు. అతను శ్రమని ఏమంటున్నాడు తెలుసండి? చులకని అంటున్నాడండి. వా, ఏం మాట్లాడుతున్నాడండి అసలు మీరు ఆలోచించండి. మనం ఎవరైనా మనల్ని చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అయినా మనల్ని తిడుతున్నారు అనుకో, ఏట్రా నీకు అంత చులకన అయిపోయినా అంటారు, ఏదో మాట అంటే. కానీ ఇక్కడ ఏమన్నాడు? శ్రమ చులకన అంటున్నాడు. శ్రమ ఇతనికి ఏమైపోయింది? చులకనైపోయింది. ఏం చులకనైపోయింది? మీకు ఇలా చెప్తే మీరు ఏం మామూలుగా ఆలోచిస్తారు, ఏంటి చులకనైపోయాడు, అంత తక్కువ శ్రమ అనుకుంటున్నారా? ఒక్కసారి శుభ్రంగా రాళ్ళతో కుమ్మేశారు. ఎలా అనుకున్నారు? కుమ్మేసిన వాళ్ళు చచ్చిపోయాడు కదని వదిలేసి వెళ్ళిపోయారు. ఆ శ్రమను ఏమంటున్నాడు తెలుసా? చులకని శ్రమ అంటున్నాడు. చులకని శ్రమ మా కొరకు అంతకంతకు అంతకంతకు. అబ్బా, ఈ శ్రమలు చులకనైపోతున్నాయి, ఈ చులకని శ్రమలు వస్తుంటుంటే అంతకంతకు ఏమైపోతుందట?
ఆత్మట మహిమా భారంతో కలిగి చేయుచుందట. నిత్యమైన మహిమా భారంను కలుగ చేయుచున్నది. అంటే తెలివి ఉందన్నమాట వీళ్ళకి. ఆత్మ ఏం చేస్తుంది అనుకుంటున్నారు? సుఖ నివాసం చేస్తుంది. కష్టాలు అనుభవిస్తున్నారు కానీ మహిమా భారంతో ఉన్నారు, అంటే ఆనందం అనుభవిస్తున్నారు. తెలివి ఉంది కాబట్టి ఆత్మకి. ఆత్మకి తెలివి లేదనుకోండి, ఈ ఏమీ తెలియదు మీకు, ఏదో చేస్తారు, ఆ సంబంధాలు ఈ సంబంధాలు, ఈ రిలేషన్ ఆ రిలేషన్ పెట్టుకుంటారు, అన్ని శాశ్వతం అనుకుంటారు, అన్నిటినీ నమ్ముతారు. తర్వాత అవి బొమ్మ అయిపోయి అనుకోండి, మీ ఆత్మ నలిగిపోయింది అనుకోండి, మీకు తెలియదు కదా అసలు ఆత్మ నలిగిపోయిందో లేదో మనకు తెలియదు, నలిగిపోయింది అనుకోండి, ఏం చేస్తారంటే ఫ్యాన్కి తాడేసుకుని పేక్కురు చేసుకుంటారు. అది మెంటల్ అనమాట దాన్ని. ఎందుకంటే నలిగిన ఆత్మను ఎవడు సహింపగలడన్నాడు. ఆత్మ నలిగిపోయింది కాబట్టి ఆత్మ గురించి తెలియలేదు. శరీరంగా నువ్వు బ్రతికేవో తప్ప ఆత్మ గురించి నువ్వు ఆలోచించలేదు. అప్పుడు ఈ ఆత్మ నీలో సుఖ నివాసం చేయట్లేదు, నలిగిపోతుంది. నలిగిపోతుంటే ఆత్మే నలిగిపోయినప్పుడు సుఖంగా ఉండలేనప్పుడు నువ్వు ఉండలేవు, చనిపోవాలనుకుంటావు. కాబట్టి ఈ బైబిల్ మీకు చాలా అవసరం. మహాప్రభు మాకు బైబిల్ చెప్పండి, మాకు బైబిల్ చెప్పండి అని మీరు అడక్కోవలసింది పోయి మేము చెబుతాం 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 అని మీకు చెబుతుంటుంటే మీకు నచ్చితే వస్తారు, లేకపోతే రారు. అది కూడా మీరు 2 గంటల కంటే <laughs> ఈ మాటకు ముందు నేను ఈ మీటింగ్కి ముందే చెప్దాం అనుకున్నాను, టైంకి రండి, టైంకి రాకపోతే మీకే పడిపోద్దని. <laughs> ఒక క్షణం మీరు ఆలస్యంగా వచ్చారనుకోండి, ఆ క్షణం వచ్చిన వాళ్ళు మీరు కాలాన్ని మీరు హరించినట్టు, వాళ్ళ కాలాన్ని మీరు హరించేశారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొంచెం టైం వేస్ట్ చేస్తారు, మేము ఇంకా వస్తారు ఇంకా వస్తారని, మరి ఎందుకంటే మిస్ అయిపోతారని. మధ్యలో వస్తే పాఠం అర్థం కాదు కదండి అని మనం ఆలోచిస్తాం. కాబట్టి సమయాన్ని చాలా పాటించండి, పోనివ్వకండి. ఈ భూమి మీద సమయాన్ని జ్ఞానులు వలె, అంటే బైబిల్ బాగా నేర్చుకుని జ్ఞానుల వలె దీన్ని ఏం చేయాలి, సద్వినియోగం చేసుకోండి. తండ్రి పని అది ఇది, ఎందుకంటే అడ్రస్ అదే మనకి, ఆయనే దిక్కు మనకి. చివరి దిక్కు ఎవరు అనుకుంటున్నారు? ఆయనే. వీళ్ళందరూ చచ్చిపోగానే ఏం చేస్తారు అనుకుంటున్నారు? బంధువులందరినీ పిలుస్తారు, రండి అంటారు. ఎందుకు అనుకుంటున్నారు? చివరిసారి చూసేయండి, మళ్ళీ మేము దీన్ని తీసేస్తాం అని తీసుకొస్తారట. అందరూ వస్తారండి, అందరూ ఏడుస్తారండి. ఏమంటే అంతమంది ఉండగా వాడిని అక్కడి నుంచి వెళ్ళనివ్వచ్చండి? వెళ్ళనివ్వకూడదండి. అందరూ ఎందుకు వచ్చారనుకుంటున్నారు? తీసుకెళ్ళిపోవడానికి వస్తారు. తొందరగా రండి, మళ్ళీ రోజు అయిపోతుంది, ఈ రోజు అయిపోతుంది, టైం అయిపోతుంది, మీరు తీసేయాలి అని అంటారు. అని ఏడుస్తుంటారు, గొల్ల చేస్తాడు. ఏడుస్తుంటే ఎందుకంటే తీయడు? ఎలాంటి వాళ్ళు చూడండి, ఏడుస్తూ ఏడుస్తూ కాల్చేస్తుంటారండి.
మీకు అర్థమవుతుందండి? ఏడుస్తూ ఏడుస్తుంటారు, కాల్చేస్తుంటారు, ఏడుస్తూ ఏడుస్తుంటారు, కప్పెట్టేస్తుంటారు. అంటే ఎలాంటిదండి ఈ బంధం? దీన్ని నమ్ముకుంటారా మీరు? చిట్ట చివరి దిక్కు దేవుడేనండి. చిట్ట చివరి దిక్కు మనకి దేవుడే. అది మీకు అర్థం కావట్లేదు. మీకు అర్థం కావాలంటే బైబిల్ బాగా చదవండి. నెక్స్ట్ పాఠం విందాం.
ఆకాశంలో కొత్త చుక్క పుట్టింది, వింత వింత కాంతులు పంచిపెట్టింది. ఆకాశంలో కొత్త చుక్క పుట్టింది, వింత వింత కాంతులు పంచిపెట్టింది. ప్రజలందరికీ మంచి వార్త తెచ్చింది, ప్రజలందరికీ మంచి వార్త తెచ్చింది. లోకరక్షకుని జన్మ చాటి చెప్పింది, లోకరక్షకుని జన్మ చాటి చెప్పింది. ఆకాశంలో కొత్త చుక్క పుట్టింది, వింత వింత కాంతులు పంచిపెట్టింది. ఆకాశంలో కొత్త చుక్క పుట్టింది, వింత వింత కాంతులు పంచిపెట్టింది.
జ్ఞానులకు సరి అయిన దారి చూపింది, జ్ఞానులకు సరి అయిన దారి చూపింది. బాలుడైన యేసురాజు చెంత చేర్చింది, బాలుడైన యేసురాజు చెంత చేర్చింది. ఆకాశంలో కొత్త చుక్క పుట్టింది, వింత వింత కాంతులు పంచిపెట్టింది. ఆకాశంలో కొత్త చుక్క పుట్టింది, వింత వింత కాంతులు పంచిపెట్టింది.
కాకినాడ సర్పవరం చేపల మార్కెట్ వద్ద శెట్టిబల్జిపేట. సెల్ 9948011871. ఉచితముగా బైబిల్ని పాఠ్యాంశాలుగా బోధించబడును. సమయం ప్రతి ఆదివారం 5 గంటల నుండి 7:30 వరకు. బైబిల్ పై మీ ప్రశ్నలకు మా సమాధానము అను కార్యక్రమం ప్రతి గురువారం 6 గంటల నుండి 8 గంటల వరకు రమణయ్యపేట.